విజయవాడదుర్గమ్మను దర్శించుకున్నారు హీరో కార్తీ. సత్యం సుందరం మూవీ చిత్ర బృందం ఇక వేద మంత్రాలతో స్వాగతం పలికారు ఆలయ సిబ్బంది. ప్రముఖ సినీ నటుడు కార్తీక్ మాట్లాడుతూ రెండు వేల పదమూడవ సంవత్సరంలో విజయవాడకు వచ్చే దుర్గమ్మ దర్శించుకున్నానని, మళ్ళీ ఇప్పుడు వచ్చే దుర్గమ్మను దర్శించుకోవడం చాలా సంతోషంగా ఉందన్నారు. విజయవాడ కనకదుర్గమ్మ అంటే మా కుటుంబానికి ఎంతో ఇష్టమని, ఈ రోజు విజయవాడలో భాగంగా విజయ యాత్రలో భాగంగా విజయవాడ రావడం సంతోషంగా ఉందన్నారు. సత్యం సుందరం మూవీ సూపర్ డూపర్ హిట్ అవ్వాలని కోరుకున్న ప్రజలందరూ సంతోషంగా ఉండాలని కోరుకున్నారు.
చూడనా కొంచెం రాను.
అన్నా నువ్వు నువ్వు లేగా అన్న ప్రేమలో. అన్నా అస్గర్ అన్న పక్కరా అన్నా.
టీం వరకే దర్శనం చూసుకోండి ఒకసారి. నా దాంట్లో కొట్టు ఒకటి.
అన్నా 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 నువ్వు ఉండు సార్, తీశాను సార్.
శతమేనమేవ శతాత్మానం భవతి శతమనందం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయు. ఆయుష్దా అగ్నే హవిషో దుషానో ఘృత ప్రతీకో ఘృతయో నిరేధి ఘృతం పీత్వా మధుచారుగవ్యం పితేవ పుత్రమభిరక్షదాతి పశ్యతి పుత్రం పశ్యతి పౌత్రం
అన్నా కొంచెం వెనకరా అన్న అస్గర్ అన్నా.
శతమానం భవతి శతాయ పురుషస్యేంద్రియ
మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతీ స్వరూపిణి అభివృద్ధి చిత్రరంగాయాం అభివృద్ధి ప్రాప్తిరస్తు, పునర్దర్శన ప్రాప్తిరస్తు. సర్వేషాం యజమానానాం మహామల్లేశ్వర స్వామి దేవతానుగ్రహ కటాక్ష సిద్ధిరస్తు.